Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయబోతున్నాను. వీడియో వచ్చేసి పాచికలతోటి అయితే రీడింగ్ అండి. ఇది సోల్ ఎనర్జీస్, ఇవి పాచికలు. ఓకే, వీటితోటైతే రీడింగ్ అయితే చేస్తున్నాను. ఇది ప్రశ్నలతో తీసే ఎనర్జీస్ కార్డ్స్ అన్నమాట. మరి ఇదొక డిఫరెంట్ టాపిక్ అయినా డిఫరెంట్ కంటెంట్ అయినా సరే మీకు యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. మనం చేసే రీడింగ్ ఏంటి అంటే ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయండి. మనం వేసే ప్రశ్నను బట్టి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ సమాధానాలు అయితే ఇస్తాయి. సో ఈ వచ్చిన ఎనర్జీస్ కార్డ్స్కి మనం యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తే ఆ ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి. మనం రీడ్ చేసే విధానం యాక్యురేట్గా వస్తే అదే ఎనర్జీస్ అయితే వర్క్ అవుతాయండి. ఇప్పుడు మీకు ఈ రీడింగ్ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు, రిజనెట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఓకేనా? ఒకవేళ ఇది మీది అనిపిస్తే ఈ రీడింగ్ మీరు క్లెయిమ్ చేసుకోండి. అంటే ప్రతిరోజు వీడియోస్ చూస్తున్నారు అండ్ ఒక్కొక్క వీడియో కనెక్ట్ అవుతుంది, ఒక్కొక్క వీడియో మీకు సంబంధం లేకుండా ఉంటుంది. సో ఈరోజు రీడింగ్ మీదై ఉండొచ్చు, అవ్వకపోవచ్చు ఇది ఈరోజు కూడా. సో అయినట్టు మీకు అనిపిస్తే ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి మీకు వర్క్ అవుతాయండి. నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా సరే మనకి ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ లాగా అనిపించేలాగా జరిగేలాగా ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేస్తున్నానండి. జనరల్ రీడింగ్ అనేది క్యాజువల్గా యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఏదో ఒక కొంచెం కంటెంట్ అనేది మీకు పరిచయం చేసేసి జస్ట్ ఏంటో వీడియో చేసేసామా పోస్ట్ పెట్టేసామా అన్నదానికి అనుకుండా మీరు ఇక్కడ నమ్మకంతో చూస్తున్నారు, సరదాగా చూస్తున్నారు కాబట్టి మీ సెల్ఫ్గా కూడా సరదాగా చేసుకునే రీడింగ్ పరంగా కూడా తీసుకోవచ్చు. మీకు ఇక్కడ పాచికలు లాంటివి లేకపోతే ఇవి ఉంటాయి కదండి, వక్కలు ఉంటాయి కదా, వక్కలతో కూడా మీరు క్వశ్చన్స్ వేసుకోవచ్చు. ఓకే, వక్కలతో వేసుకోవచ్చు. అలానే చింతపిక్కలు కూడా ట్రై చేయొచ్చు. దీనికి సంబంధించి ఇది పూర్వం నుంచి వచ్చిన పద్ధతులండి. పాచికలతో మనం వేసే ప్రశ్న బట్టి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ మీకు సమాధానాలు ఇస్తాయి. ఈ పాచికల నెంబర్స్ బట్టి కూడా రీడింగ్ అయితే ఇవ్వచ్చు. కానీ ఎనర్జీస్ కార్డ్స్ మీకు ఇది ప్రాక్టికల్గా చేసి చూపించి అండ్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ మీకు కనిపిస్తాయి కాబట్టి మీకు తెలుస్తాయి. ఇలా నెంబర్స్ బట్టి కూడా రీడింగ్ చేయొచ్చండి. కానీ ఇక్కడ మీకు ఎనర్జీస్ కార్డ్స్ కూడా కనెక్ట్ చేస్తున్నాను. ఇది కూడా మీరు సెల్ఫ్గా చేసుకోవచ్చండి. ప్రతి నెంబర్కి ఒక అర్థమైతే ఉంటుంది. తర్వాత తర్వాత వచ్చే వీడియోస్లో కూడా మీకు కొంచెం అవగాహన వచ్చేలాగా చెప్పడం అయితే జరుగుతుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీకు బోర్ కొట్టచ్చు కానీ తప్పదండి, ఇది నేను చెప్పవలసింది. 2 నిమిషాలు ప్రతిరోజు వీడియోస్ చూస్తున్నారు అండ్ నమ్మకంతో చూస్తున్నారు, సరదాగా చూస్తున్నారు. Thank you so much అండి. అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే మన ఛానల్లో ఉండబోతున్నాయండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు వీడియోస్ వస్తాయి, మీరు వీడియోస్ చూడగలరు. సో అలానే వీడియోస్ కూడా లైక్ చేస్తే మీరు నాకు ఒక సపోర్ట్ ఇచ్చినట్టే ఉంటుంది. అంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్. మీరు ఒక 10 మందికి షేర్ అయ్యేలాగా మీరు చేస్తున్న మంచి పని అండి. ఒక లైక్ తోటి ఇంకా కొంతమంది వరకు తీసుకువెళ్ళగలుగుతున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక కంటెంట్ పరంగా నలుగురికి వెళ్తుంది అండ్ వాళ్ళకి ఏదైనా దీని విషయంలో ఏదైనా హెల్ప్ అవ్వచ్చు. మీరు ఒక మంచిని ముందుకు తీసుకువెళ్తున్నారు, ఇందులో తప్పేమీ లేదండి, ఇందులో మంచే ఉంది, నలుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏమీ లేదు. సో ఆ మంచి అన్నది మీ పరంగా ముందుకు వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. అందుకే ఒక లైక్ అన్నది ఇచ్చి ప్రతి వీడియోకి లైక్ చేస్తున్న వారు ఉన్నారండి. కొంతమంది తెలీదు, లైక్ చేయడం కూడా తెలీదు. సో ఈ లైక్ చేయడం వల్ల ఇక్కడ వచ్చేసి అమౌంట్ కాదండి, లైక్ వల్ల వీడియో ముందుకు వెళ్తుంది. ఓకేనా? ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనుకోండి, లైవ్ రీడింగ్స్ చేస్తాం, ఆ లైవ్ రీడింగ్స్ కూడా మీరు చూడగలుగుతారు. అండ్ వీడియోస్ కూడా ఎప్పుడు పోస్ట్ అవుతాయో అప్పుడు మీరు వెంటనే చూడగలుగుతారు. సెర్చ్ కొట్టుకుని చూస్తే అది వేరే పద్ధతి అండి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఎనర్జీస్ నేను ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి మనం వేసే ప్రశ్నలతోటి ఇక్కడ రీడింగ్ అయితే ఉంటుంది. ఇదండి నేను చెప్పింది. మరి మీకు ఏం అర్థమైందో, మరి మీరు ఏం అర్థం చేసుకోగలుగుతారో. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. అలానే వీడియో కూడా లైక్ చేయండి. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ కార్డ్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి కదా. సో ఈ కార్డ్స్ ఏంటి, మనం ఇక్కడ కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అనేవి స్ప్రెడ్ చేస్తాను. ఓకే, పాచికలతో అయితే రీడింగ్ అయితే చేస్తున్నానండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్, వీరి సోల్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి వీరి సిచ్యువేషన్స్ నో కాంటాక్ట్ సిచ్యువేషనా, థర్డ్ పార్టీ సిచ్యువేషనా, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్పా, సెపరేషన్ సిచ్యువేషనా, మరి వీళ్ళ సిచ్యువేషన్స్ బట్టి వీళ్ళ పర్సన్ పరంగా ఏ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అండ్ వాళ్ళ పర్సన్ విషయంలో వీరు పెట్టుకునే హోప్, మరి మీరు ఇచ్చే గైడెన్స్, వీరి పర్సన్ విషయంలో మీరు ఇచ్చే సమాధానాలు, ఏ రిలేషన్షిప్ పరంగా నమ్మకంతో ఉన్నారో, మరి ఆ వ్యక్తి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో 1 2 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6 అండి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి డివైన్ మ్యారేజ్ అయితే ఉంది. ఓకే, మనం ఇక్కడ 3 ప్రశ్నలతో అయితే తీస్తామండి. 3 ప్రశ్నలు అయితే ఉంటుంది. 3 ప్రశ్నలకి సమాధానం ఏమొస్తుందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ తోటి మీరు ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ తోటి ఉన్న కనెక్షన్ ఏంటి, ఈ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, ఏ కనెక్షన్గా ఫీల్ అవుతున్నారు అంటే మీరు లవరు కావచ్చు, వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు. ఈ పర్సన్ అనుకోవచ్చు కదా, మీరు దేవుడిచ్చిన వరము, డివైన్ కలిపిన బంధము, సోల్మేట్ లవ్వా, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీయా, కార్మిక్ సిచ్యువేషనా, వీళ్ళకి నచ్చిన వాళ్ళ, లేదంటే వీళ్ళకి కర్మకు తగ్గ దొరికిన వాళ్ళ, ఏ కనెక్షన్లో ఫీల్ అవుతున్నారో ప్రశ్న అండి. ఓకేనా, తప్పుగా అనుకోవద్దు. అంటే వాళ్ళు కర్మకు తగ్గు దొరికారని ఫీల్ అవుతున్నారా, లేదంటే తన లైఫ్లో ఒక మంచి మీ వల్ల జరిగిందని ఫీల్ అవుతున్నారా? చూద్దాం ఏ విధంగా కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ వీరి విషయంలో ఏ కనెక్షన్గా ఫీల్ అవుతున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానం. ఒకటే వచ్చిందండి, ఫస్ట్ ఒకటి వచ్చింది, Transforming into something better. Okay, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చింది 3 ఇయర్స్ కావచ్చు, 6 ఇయర్స్ కావచ్చు, 3 మంత్స్ కావచ్చు, 6 ఇయర్స్ కావచ్చు, 6 మంత్స్ కావచ్చు, 9 ఇయర్స్ కావచ్చు, 9 మంత్స్ కావచ్చు. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వీరు మీ లైఫ్లోకి వచ్చాక, మీరు వారి లైఫ్లోకి వచ్చాక లైఫ్లో చాలా నేర్చుకున్నారంటండి, చాలా జరిగాయంట. అంటే మీ పర్సన్ లైఫ్లోకి మీరు వచ్చారా, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారా, కానీ వాళ్ళకి ఎందుకో లైఫ్లో ఒక ఫ్రీడమ్ లైఫ్ అన్న అర్థానికి మీరు చెప్పారంట. అండ్ మీతో లైఫ్ జర్నీ అన్నది ఎలా ఉందంటే, ఇప్పుడు మీతో మాట్లాడకపోవచ్చండి, మీతో కలిసి ఉండకపోవచ్చు, వేరే రిలేషన్లో ఉండకపోవచ్చు, కానీ ఈ పర్సన్ కనెక్షన్ ఏంటంటే మీతో ఉంటే ఒక ఫ్రీడమ్ లైఫ్ లాగా ఎప్పుడూ కట్టడి చేసేవారు కాదు, కట్టుబాట్లకి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఎప్పుడూ చూడలేదంటండి. కానీ ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చాక చాలా బెటర్ లైఫ్ అయితే చూసారంట. ఆ కనెక్షన్ ఎలా వచ్చింది, దేనికి వచ్చిందంటే, అంటే వీళ్ళ జీవితంలో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి, ఇలా మాట్లాడాలి, తన లైఫ్ని ఎలా డిజైన్ చేసుకున్నారో ఆ లైఫ్ని డిజైన్ చేసుకున్నట్టుగానే మీరు తన లైఫ్లోకి రావటం అయితే జరిగిందండి. కానీ మీరు వచ్చాక మరి మీరు తను అనుకున్నట్టు మీరు అలా ఉన్నారని తెలుసు, కానీ ఈ పర్సన్ ఇంకా బెటర్ లైఫ్ కావాలని అయితే అనుకున్నారంట. ఇంకా బెటర్ లైఫ్ అంటే మనకేంటి, ఇంకా మంచిగా, ఇంకా కావాలి, ఇంకా ఇంకా బెటర్, ఇంకా బెటర్ అంటారు. బెటర్ లైఫ్, ఇంకా అందం కావాలంటే, ఇంకా డబ్బు కావాలంటారు, ఇంకా ఆస్తులు కావాలంటారు, ఇంకా మంచి బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటారు. మీ విషయంలో జరిగింది ఇదే. మీ లైఫ్లోకి ఈ పర్సన్ వచ్చాక వారి మీ జీవితం పరిచయం చేసింది ఏంటి అంటే, మీరు ఉన్న దాంట్లో సర్ది పెట్టుకుంటారండి. కానీ ఈ పర్సన్ అలా కాదు. మీ జీవితంలోకి వచ్చాక అన్నీ ఉన్నాయి, తనకు తగ్గట్టు మీ దగ్గర అన్నీ దొరికాయి. ఒక ఫ్రీడమ్ లైఫ్ అన్నది అర్థమేంటో మీ దగ్గరే చూసారంట. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, వాళ్ళు మీ రిలేషన్ బ్రేక్ చేసుకోవాలైతే అనుకోకుండా వాళ్ళు తీసుకున్న నిర్ణయమో వేరే వాళ్ళు చెడగొట్టడమో జరిగిందంట. ఈ కనెక్షన్ అన్నది మీతో జీవితం అన్నీ ఉన్నట్టే. ఓకే, మీరు వారిని ఒక ఫ్రీ బర్డ్లో వదిలేశారంటండి. వాళ్ళకు ఒక లైఫ్ని అయితే ఇచ్చారంట మీరు, మీకు తెలియకుండా. ఇలా వీరి కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ మీతో మళ్ళీ లైఫ్లో కలిసి ఉండాలంటే డివైన్ మ్యారేజ్ ఎనర్జీ అన్నది వచ్చింది. అంటే ఆల్రెడీ ఈ పర్సన్ మీకు ఒక బాండింగ్ అనేది రాసి పెట్టుందండి. ఓకే, సెకండ్ ఎనర్జీస్ కార్డ్. ఈ పర్సన్ మీ విషయంలో, ఓకే, ఈ పర్సన్ మీ విషయంలో మరి నెక్స్ట్ ఏ విధంగా ఉండాలని అయితే అనుకుంటున్నారు, ఇప్పుడే కాకపోయినా ఫ్యూచర్లో కూడా ఎలా ఉండాలనుకుంటున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ ఫ్యూచర్లో ఎలా ఉండాలనుకుంటున్నారు? 4 వచ్చిందండి, 4 అయితే వచ్చింది. ఇది card, the high priestess energies card. ఎందుకంటే వాళ్ళు ఏది ఎక్స్ప్రెస్ చేయరండి, సోల్ లెవెల్లో కనెక్ట్ అవుతారు. ఓకే, ప్రతిదీ గుర్తిస్తారు, మీకు రెస్పెక్ట్ ఇస్తారు అండ్ పైకైతే ఎక్స్ప్రెస్ చేయరంట. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు తన్ని మ్యానిపులేట్ చేయకూడదు అండ్ తన్ని అర్థం చేసుకునే పరిస్థితిలో మీరైతే ఉండాలంటండి. సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు మీరు, మీ పర్సన్ ఒక సోల్ కనెక్షన్ అయితే ఉంది. మనస్సాక్షి అన్నది మీరు తప్పు, మిమ్మల్ని తప్పు పట్టినా సరే మనస్సాక్షి అయితే ఒప్పుకోదు మీ పర్సన్కి. సో మీ పర్సన్ మనస్సాక్షి ఎప్పుడు గైడ్ చేస్తూనే ఉంటుందంటండి. ఒక రకంగా చెప్పాలంటే ఎవరైనా మిమ్మల్ని తప్పు అని చూపిస్తే మీ పర్సన్ మనస్సాక్షి ఒప్పుకోదు. మనస్సాక్షి గైడెన్స్ తోటి మీ పర్సన్ మీతోటి లైఫ్ని లీడ్ చేయబోతున్నారు. సో అంత ఇదిగా కనెక్ట్ అయ్యారండి. ఇక వీళ్ళు ఏమంటున్నారంటే ఫ్యూచర్లో ఒకవేళ మీతో ఇంకా రిలేషన్ ఎండ్ అయిపోతే వారి లైఫ్లో వేరే పర్సన్ తోటి కనెక్ట్ అవ్వరంటండి. ఉంటే మీతోటి, లేదంటే ఇంకా లైఫ్లో ఇంకెవరు అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. Next and third one question, ఈ పర్సన్ అండ్ మీ గురించి ఏం చేయాలనుకుంటున్నారు అంటే యాక్షన్ ఏంటంటే love commitment, life commitment, marriage commitment ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో. 5 వచ్చిందండి.
So nice. మీ పర్సన్ కంటే అసలు ఒక డివైన్ బ్లెస్సింగ్స్తో ఎంతో అదృష్టం చేసుకుంటేనే కానీ మీరైతే వీరి లైఫ్లో రాలేదంటండి. మీరు వారిని ఒక ప్రొటెక్ట్ చేస్తారంట. జీవితంలో ప్రొటెక్ట్ చేసేది మీరే అండ్ ప్రేమించేది మీరే. వారి కోసం మీరు ఏదైనా చేయగలరు. సో మీరు మీ పర్సన్ ఒక ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీగా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? మీరు ఒక డివైన్ మదర్లా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు డివైన్ మ్యారేజ్గా. దీనికి మూడింటికి క్లారిఫికేషన్ అయితే తీద్దాం. Universe please blessing to all. చూసే ఎవరైతే ఉన్నారు క్లారిఫికేషన్. డివైన్ మ్యారేజ్ వచ్చింది మళ్ళీ. ఓకే, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. మన అవుట్పుట్ ఏంటి? ఈ పర్సన్ మీకు టెలిపతి వేలో కనెక్ట్ అయ్యి మ్యారేజ్ కమిట్మెంట్. ఇప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, ప్రజెంట్ సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఒక రీయూనియన్ ఎనర్జీ చూద్దాం. అలానే వారంతట వాళ్ళే కాంటాక్ట్లోకి వచ్చి అండ్ కమిట్మెంట్ ఇచ్చేలాగా ఎనర్జీస్ అయితే చూద్దాం అండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే అండ్ మీ లవర్స్ అయినా సరే ఒక టెలిపతి వేలో కనెక్ట్ చేసి వారి నుండి వచ్చే ప్రపోజల్గా అయితే ఎనర్జీస్ అయితే చూద్దామండి. 15/9/24 ఇవాళ డేట్ కూడా 22nd అండి. 48 అవర్స్లో ఈ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ అయితే చూద్దాం. టెలిపతి వేలో కనెక్ట్ అయింది. అవుట్పుట్ వచ్చేసి ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఈ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ కూడా రివీల్ చేద్దాం. ఓకే, అవుట్పుట్ అయితే ఇదండి. ఈ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏముంది? New door openings and journey and 6-1 masked energy. అంటే రియల్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ నెగిటివ్ అన్నది రాలేదు. ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయి ఉన్నారు, గుడ్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది, మీకు గౌరవం ఇస్తున్నారు, ఒక సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు, డివైన్ మ్యారేజ్ అనేది కనిపిస్తుందండి. ఈ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ లైఫ్ అయితే ఉంది. ఇక్కడ అవుట్పుట్ వచ్చేసి ఈ పర్సన్ కాంటాక్ట్లోకి వచ్చేలాగా వారంతట వారి మీ లైఫ్లోకి రావడానికి ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేద్దామండి. చూద్దాం టెలిపతి వే ఎనర్జీస్ అనేది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరు ఇది వచ్చి అక్కడ ఎనర్జీస్ ఏంటంటే సోల్ లెవెల్లో కనెక్ట్ చేస్తే మీ పర్సన్ నుండి వచ్చిన సమాధానాలండి. అండ్ యాక్షన్ కూడా మీ పరంగా కూడా ఎఫర్ట్ అనేది పెట్టాలి. అంటే ఇక్కడ మనం సిగిల్ ఎనర్జీస్ అనేది మీ ద్వారా మీ పర్సన్ ప్రయత్నాలకై మీరు సపోర్ట్ ఇవ్వాలండి. ఓకేనా? అంటే ఇప్పుడు సిగిల్ ఎనర్జీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయడానికి వీళ్ళ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చి కమిట్మెంట్ ఇచ్చే సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. 10 of Cups, Hanged Man, 4 of Swords, 10 of Pentacles. Okay, ఇదండి. ఓకేనా? కమ్యూనికేషన్ అయితే వస్తుంది, కమిట్మెంట్ కూడా ఉంది. సిగిల్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేద్దాం. Universe please blessing to all. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి.
ప్లీజ్ బ్లెస్సింగ్ చూసే వస్తారు. కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. కాలర్ మెసేజ్ రావటం, కమిట్మెంట్ రావటం అయితే జరుగుతుంది. వదిల్లా చూసారా, ఇది ఎస్ ఫ్యామిలీ కరెక్ట్గా వచ్చిందండి. The was temperance beginning చూసారా, beginning, new beginning and గీబో union. Okay, నేను ఇప్పుడు సిగిల్ ఎనర్జీ అనేది గీసివ్వడం అయితే జరుగుతుందండి. ఇదండి సిగిల్ ఎనర్జీ అన్నది. ఓకే, కనిపిస్తుంది కదా, చాలా సింపుల్గా రావడం అయితే జరిగింది. రిజల్ట్ కూడా చాలా స్పీడ్గా వర్క్ అవుతున్నాయండి. ఓకేనా, ఇదేంటంటే మీరు ఇలాగా స్ట్రైట్ లైన్ అనేది గీయండి. ఓకే, మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా గీయచ్చు. మిస్టేక్స్ అన్నది అంటే కోణాలు, చాలామందికి కోణాలు ఇలా షార్ప్గా రావు, రౌండ్గా వస్తాయి, దాన్ని ఏం పట్టించుకోవసరం లేదు. ఇలా గీసి సరిపోతుంది. అండ్ ఒకే పేపర్లో గీయచ్చండి. ఓకేనా, రోజుకు పేపర్ అవసరం లేదు, ఒకే పేపర్లో గీయచ్చు. అండ్ ఏ రోజులో ఏ టైం అయినా గీయచ్చు. మీరు ఈ టైమే డ్రా చేశారు అదే టైంలో డ్రా చేయాలనేది లేదు. ప్రతిరోజు గీయాలి అంటే ప్రతిరోజు అంటే ఒక 11 రోజుల వరకు గీయాలండి. రోజుకు 6 సార్లు డ్రా చేయాలి. అలా 11 రోజుల వరకు గీసేసి వదిలేస్తే మీకు కొంతమందికి 4 రోజుల్లో రిజల్ట్ వచ్చేస్తుంది, కొంతమందికి వారం రోజుల్లో రిజల్ట్ వస్తుందండి. చాలా స్పీడ్ రిజల్ట్ అనమాట. మీ పర్సన్ నుండి కాంటాక్ట్ రావడం, కమిట్మెంట్ ఇవ్వడం, కమిట్మెంట్ రావడం. ఓకే, దీనికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. చాలా స్పీడ్ రిజల్ట్ అయితే వచ్చింది. మీకు ఇక్కడ కార్డ్సే చెప్తున్నాయి కదా. ఓకే, ఏంటంటే దీనికి మళ్ళీ పేపర్ ఏం చేయాలంటే బౌండ్ చేసేసుకోవచ్చు, అలా వదిలేయచ్చండి, నష్టమేం లేదు. నమ్మకంతో చేస్తారో సరదాగా చేస్తారో మీ ఇష్టం. కానీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, అవేమి గీయొద్దు, రాయొద్దు. ఓకే, అవేమి రాయొద్దు, ఓన్లీ ఈ సిగిల్ ఎనర్జీస్ మాత్రమే గీయండి. ఓకే, 10 ఆఫ్ పెంటికల్స్ చూసారు కదా, 10 ఆఫ్ పెంటికల్స్ రావటం అయితే జరిగింది. ఇది 10 వచ్చింది కదా, అదండి. డైలీ 6 సార్లు గీయాలి. అలా 11 రోజులు గీసేసి వదిలేస్తే మీకు ఈ గీసేసి వదిలేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుండి వారం రోజుల లోపే కాలర్ మెసేజ్ రావటం, కమిట్మెంట్ రావటం అయితే జరుగుతుంది. కొంతమందికి 4 రోజుల్లో కూడా ఉంటుందండి, కొంతమందికి 4, 6, 10 రోజులు. ఓకే, ఇలా ఉంటుంది రిజల్ట్. అంటే మీ ఎనర్జీస్ బట్టే ఉంటుంది, మీ ఎనర్జీస్ బట్టే ఉంటుంది. క్లారిఫికేషన్ తీద్దామా? Bus please blessing to clarification, bus please blessing to clarification.
ఈ పర్సన్ నుండి రిలేషన్ బ్రేక్ అయింది అనుకున్న వాళ్ళు మీ పర్సన్ తనంతట తాను కాలర్ మెసేజ్ చేసి కాంటాక్ట్లోకి వచ్చి కమిట్మెంట్ ఇచ్చే ఎనర్జీస్కి క్లారిఫికేషన్. ఇదంతా ఇదే స్ప్రెడ్ అయింది చూసారా. The magician cards and two of cups energy. ఇంకేంటి 6. ఓకే, ఇదిగోండి, ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. సిగిల్ ఎనర్జీస్ అయితే ఇచ్చాను. అండ్ నమ్మకంతో చేస్తారు, సరదాగా చేస్తారు. ఇక్కడ మీ ఎనర్జీస్ కూడా సూట్ అవ్వాలండి, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు, కానీ ఎనర్జీస్ మాత్రం సూట్ అయిన వాళ్ళకి ఈ సిగిల్ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతాయి. సో ఈరోజు వచ్చిన ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరిగిందండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.